కాకినాడ జిల్లా పెద్దాపురం స్థానిక లూథరన్ ఉన్నత పాఠశాల యందు జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం రిటర్నింగ్ అధికారి పెద్దాపురం ఆర్డీఓ జై సీతారామారావు ఆధ్వర్యంలో పెద్దాపురం నియోజకవర్గంలోని పీఓ ఏపీఓలకు శిక్షణ తరగతులు నిర్వహించారు. వీరికి సెక్టర్ అధికారులు ఎలక్షన్ యొక్క విధి విధానాలపై శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రిటర్నింగ్ అధికారి జె సీతారామారావు మాట్లాడుతూ రానున్న ఎన్నికల సందర్భంగా నియోజకవర్గ పరిధిలోని 474 మంది పీఓలు ఏపీఓలకు 2 రోజుల పాటు శిక్షణ ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల ప్రకారంగా రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి 39 పెద్దాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు పీఓలు ఏపీఓలకి శిక్షణా కార్యక్రమము ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమము ఈరోజు రేపు ఉంటుంది. ఈ 2 రోజుల్లో మొత్తం మన నియోజకవర్గ పరిధిలో పనిచేస్తున్నటువంటి 474 మందికి పీఓలకి ఏపీఓలకి శిక్షణ కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది. ఇది ఉదయం నుంచి సాయంత్రం వరకు పూర్తిగా ఎలక్షన్ ప్రాసెస్ మొత్తం మీద కూడా వాళ్ళకి ముఖ్యంగా ఓటింగ్ యంత్రాల నిర్వహణ, అదేవిధంగా ఎన్నికలకు సంబంధించినటువంటి రిపోర్ట్లు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి రికార్డ్స్ని ఏ విధంగా సీలింగ్ చేయాలనే దాని 3 విషయాల మీద వారికి శిక్షణ కార్యక్రమం ఇవ్వటం జరుగుతుంది. ఇది మొట్టమొదటి training. రెండో training మిగతా సగం మందికి రేపు చేయటం జరుగుతుంది. 15, 16 తారీఖుల్లో ఓపీఓస్ కూడా ఈ శిక్షణా కార్యక్రమాన్ని చేసేసి ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల్లో ఎటువంటి తప్పులు చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల ప్రాసెస్ని పూర్తిగా అర్థం చేసుకొని అది విజయవంతంగా చేయటానికి ప్రత్యేకంగా ఒక్కొక్క రూమ్కి 30 మంది చొప్పున వాళ్ళకి ఏర్పాటు చేసేసి పవర్ పాయింట్ ప్రజెంటేషను ద్వారా ఆడియో వీడియోల ద్వారా కూడా వారికి శిక్షణ కార్యక్రమాన్ని సుశిక్షితులైనటువంటి ట్రైనర్స్ ద్వారా వారికి అందచేయటం జరుగుతుంది.